Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in twenty one twenty one days complete అయినాయి. ఇరవై ఒక్క రోజులు మనం ఉన్నాము. అందరి బట్టి దేవునికి స్తోత్రం. Let's go to the prayer. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన గొప్ప దేవేశయానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రములు ప్రభువా. కృప సంపూర్ణ కృప కలిగిన గొప్ప దేవ, నీ ఆత్మతో మమ్మల్ని నింపండి. ఆశ్చర్యమైన కార్యం నా మా జీవితాల్లో జరిగించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, మన జీవితంలో మనం ఫలించాలి అంటే, అంటే ఫలభరితమైనటువంటి ఆశీర్వాదం చూడాలి అంటే ఏం చేయాలో, ఎలా ఉండాలి? ఎందుకు అంటే మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అని దేవుడే వాక్యం సెలవిస్తుంది. అందులో ఏంటంటే ఫలించేవారుగా ఉండాలి. సో మనం ఫలించాలి. ఏ పని చేసినా కూడా ఫలితం ఉండాలి. ఏ పని చేసినా కూడా చాలామంది అంటారు, ఎంత నేను కష్టపడుతున్నా కష్టపడింది కనిపించట్లేదని, లేదంటే నేను ఎంత కష్టపడుతున్నా కష్టపడింది నా అవసరానికి వాడుకోవడానికి కూడా ఉపయోగకరంగా ఉండట్లేదని, తర్వాత నేను ఎంత శ్రమ పడుతున్నా కూడా శ్రమ శ్రమకు తగిన ప్రతిఫలం నేను చూడట్లేదని, ఇలా రకరకాలుగా బాధపడేటాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఫలించాలి. మనం ఏదైనా ఒక పని ఒక పని చేసినప్పుడు, ఒక వర్క్ ఫినిష్ అయినప్పుడు అది మన జీవితంలో ఎలాగ ఫలితం రూపంలో మన జీవితంలో కనిపించాలి, ఎలాగది మన జీవితంలో ఆశీర్వాదకర రూపంలో మన జీవితాన్ని కనిపించాలి, అసలు మనం ఏం చేస్తే ఫలిస్తాం, ఎలా ఉంటే ఫలి ఫలిస్తాం అని అంటే మొట్టమొదటిగా దేవునికి అంటే దేవుడు పిలిచినటువంటి పిలుపుకు తగినట్లుగా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో మూడో వచనంలో దేవుని పిలుపుకు తగినట్లుగా మనం నడుచుకోవాలి. మనకి తగినట్టుగా కాదు, మన ఇష్టానుసారంగా కాదు, మన తలంపుల ప్రకారం కాదు, మన ఆలోచన ప్రకారం కాదు. దేవుడు ఎందుకు పిలిచారు, ఎందుకు నన్ను భూమి మీద పెట్టారు, ఏ ప్రణాళిక ప్రకారం నన్ను భూమి మీద పెట్టారు, ఇప్పుడు నేను ఏం చేయాలి? సో దేవుడి ఆలోచన లేకుండా, దేవుడి యొక్క ప్రణాళిక లేకుండా, దేవుడి పర్మిషన్ లేకుండా, without God permission, without thoughts of God, ఇట్లా దేవుని యొక్క ప్రమేయం ఏదీ లేకుండా ఎవరైతే ఆచితూచి ఆలోచించి దేవుని యొక్క సహాయంతో ముందుకు వెళ్తారో ఖచ్చితంగా వారు ఫలిస్తారు. ఏ పని చేస్తున్నా సరే ప్రార్థనాపూర్వకంగా, ఇది నేను ఈ పని చేస్తున్నాను, ఇది దేవుని చిత్తమా కాదా, ఈ వివాహం చేసుకుంటున్నా, ఇది దేవుని చిత్తమా కాదా, నేను ఇలా ఉండాలనుకుంటున్నా, లేదంటే ఈ జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నా, ఇది దేవుని చిత్తమా కాదా, నేను ఈ పరిచర్య చేయాలనుకుంటున్నాను, ఇది దేవుని చిత్తమా కాదా, అంటే ప్రతిదీ మనం డిపెండ్స్ ఆన్ గాడ్ ఓన్లీ. దేవుడి మీద ఎవరైతే ఆధారపడి ప్రతి ఒక్క పని చేసుకుంటూ వెళ్తారో ఖచ్చితంగా అలాంటి వారి కుటుంబాలు, అలాంటి వారి జీవితాలు ఫలిస్తాయి. అలా కాకుండా నా ఇష్టానుసారంగా నేను చేస్తా, నాకు ఇష్టమైంది నేను చేస్తా, ఇది నాకు ఇష్టం నేను చేస్తా, ఇది ఎలాగైనా సరే ఎవరికి ఇష్టమున్నా లేకపోతే నేను చేస్తా, ఇది దేవునికి వ్యతిరేకమే బట్ నేను ఇష్టపడుతున్నాను అని ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా చేస్తారో కంపల్సరీ అందులో విజయం అంటే ఏమీ రాదు. అందులో ఫలించడం ఫ్రూట్ఫుల్ ఏమీ ఉండరు, ఫ్రూట్ఫుల్ అవ్వరు. సో మనం అన్ని విషయాల్లో ఫ్రూట్ఫుల్ అవ్వాలి అనుకుంటే, ఫలించాలి అనుకుంటే ఖచ్చితంగా దేవునికి పిలుపు తగినట్టుగా, దేవుని యొక్క ప్రణాళిక తగినట్టుగా, దేవుడి చిత్తానికి తగినట్టుగా మనము భయముతో నడుచుకుని ఉన్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆశీర్వాదం చూస్తాం. రెండవది ఏంటంటే దుష్ట ఆలోచనలు అనేవి, అంటే దుష్టుల ఆలోచనలు అనేవి మన హృదయంలో లేకుండా ముందుకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మనం ఫలిస్తాం. కీర్తనలు ఇరవై ఎనిమిదో సంకీర్తన మూడో చరణంలో ఉంటుంది. దుష్టుల ఆలోచన అంటే దుర్మార్గపు ఆలోచనలు అనేవి మన హృదయంలో ఉండకూడదు. అంటే దుష్టుల ఆలోచన అంటే ఎదుటివారి మంచిని కోరుకోని వాళ్ళు, ఎదుటివారు సక్సెస్ని కోరుకోని వాళ్ళు, ఎదుటివారు బ్లెస్సింగ్ అయితే ఇష్టపడిన వాళ్ళు, ఇవన్నీ కూడా ఏంటంటే దుష్టుడు ఆలోచనలే, దెయ్యపు ఆలోచనలే ఉంటూ ఉంటాయి. సో ఎదుటివారిని సహించని వారు, ఎదుటివారిని ఓర్చలేని వారు, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటే మనం బ్లెస్ అవ్వం. ఎదుటివారు బ్లెస్ అవుతున్నారని, ఎదుటివారు దీవించబడుతున్నారని, ఎదుటివారు ఏదో కొనుక్కున్నారని, ఎదుటివారికి ఏదో జాబ్ వచ్చిందని, ఎదుటివారికి ఏదో దీవెనలు వచ్చినాయని అవి చూసి ఎవరైతే స్వార్థపడతారో, అసూయపడతారో మన జీవితాల్లో ఫ్రూట్ఫుల్ ఉండదు, అంటే ఫ్రూట్ఫుల్నెస్ ఉండదు, ఫలి ఫలించడం అనేది ఉండరు. సో ఎదుటి వారికి వచ్చిన వాళ్ళని దీవించిన దేవుడు నన్ను దీవిస్తాడులే అంటే ఎదుటివారి బ్లెస్సింగ్ని బట్టి సంతోషించేవారుగా ఉండాలి మనం. ఎదుటివారి బ్లెస్సింగ్ బట్టి ఏం చేయాలంటే సంతోషించేవారుగా ఉండాలి, ఆనందించేవారుగా ఉండాలి. అప్పుడే మనం బ్లెస్ అవుతాం. అలా కాకుండా ఇష్టానుసారంగా వాళ్ళని తిట్టుకోవటం, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు అని, వాళ్ళు ఎక్కడ వచ్చిందని వాళ్ళ బ్లెస్సింగ్ని బట్టి ఆరాలు తీయటం, లేదంటే లేనిపోని నిందలు వారి మీద వెయ్యటం, ఇలాంటి పనులు చేసినా కూడా మనం బ్లెస్ అవ్వం, మనము ఫలించం మన జీవితాల్లో. కాబట్టి అలాంటి ఆలోచన కలిగి ఉన్న వారిగా ఉండకూడదు. మూడోది, జ్ఞానం కలిగి ఉంటే ఫలిస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారు వచనం ఉంటుంది. జ్ఞానం కలిగి ఉండాలి. ప్రతిదీ ప్రతిదీ అందరూ చెప్పినట్లుగా చేయకూడదు. ప్రతి సలహా తీసేసుకుని, ప్రతి వాళ్ళు చెప్పిన సలహాలు తీసేసుకుని ఏవేవో చేసేసి వాళ్ళు చేశారని మనం చేయటం, ఈ పక్కన వాళ్ళు చేశారని మనం చేయటం కాదు. అంటే నీకంటూ ఆలోచన ఏముంది, నీకంటూ ఆలోచన ఏమొచ్చింది, ఆలోచన తీసుకుని ఈ ఆలోచన ఎంతవరకు నేను సక్సెస్ఫుల్గా చేయగలను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిజినెస్ ఏదైనా ఉందనుకోండి, సో ఆ బిజినెస్ అనేది ఎవరూ పెట్టారని మనం పెట్టకూడదు, ఎవరో సక్సెస్ అయ్యారని మనము కూడా సక్సెస్ అని మనం చేయకూడదు. అట్లాగే ఒక జాబ్ ఉందనుకోండి, ఎవరో వాళ్ళు ఏదో కంప్యూటర్స్ తీసుకున్నారు, వాళ్ళు మంచిగా లైఫ్లో సెటిల్ అయ్యారు కాబట్టి నేను కంప్యూటర్స్ తీసుకుంటా, నేను సెటిల్ అయిపోతానని కాదు. What your interest అంటే నీ ఇంట్రెస్ట్ ఏమైంది, నీ గోల్ ఏమైంది, దేన్ని బట్టి నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు, దేన్ని నువ్వు పర్ఫెక్ట్గా చేయగలవు. ఇప్పుడు బిజినెస్లో దేన్ని నువ్వు పర్ఫెక్ట్గా చేయగలవు, చదువులో కూడా దేన్ని నువ్వు పర్ఫెక్ట్గా పట్టుకోగలవు. ఇట్లా జ్ఞానం కలిగి ప్రతి ఒక్క విషయంలో జ్ఞానం కలిగి ముందుకెళ్ళిన వాళ్ళ జీవితాలు ఫలిస్తాయి. ఏదో ఎవరో ఎదుటి వాళ్ళు చేశారని, ఎదుటివారు చదివారని అది కూడా మనమే చదవాలని రూల్ ఏం లేదు. కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే పిల్లలకు ఒక ఆశ ఉంటే ఎవరో ముందరున్న వాళ్ళు కంప్యూటర్స్ చేస్తే, ఎవరో ముందరున్న వాళ్ళు అవేంటవి సివిల్స్ ప్రిపేర్ అయితే నువ్వు సివిల్స్ ప్రిపేర్ అవ్వాలంటున్నారు, నువ్వు ఈ కోర్సే తీసుకోవాలని. అంటే ఏంటంటే వాళ్ళ ఇష్టాన్ని లేదంటే వాళ్ళ యొక్క ఎదుటివారు చేసిన దాన్ని పిల్లల మీద రుద్దేయటం, తర్వాత జాబులు రాకపోతే వాళ్ళకి వచ్చింది నీకు ఎందుకు రాలేదు అంటే నువ్వు చదవలేదు, నువ్వు ముద్దు, ఇట్లా రకరకాల మాటలని వాళ్ళని బాధ పెట్టడం, ఇలాంటివి చేస్తే ఫలించమంట. జ్ఞానం కలిగి ఉండాలి. వాళ్ళు ఏదో మిషన్ కుడుతున్నారు, మనం మిషన్ కుడితే మనకు వచ్చేస్తుందా? వాళ్ళకి లేక మనం దీవించబడిపోతామా? నెవర్. సో మనకంటూ ఒక గోల్ ఉంటుంది, మనకంటూ ఒక టార్గెట్ ఉంటుంది, మనకంటూ కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది, ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. సో దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి. ఏదో పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్టు వాళ్ళు చేస్తే మనము కూడా అదే చేయాలి అంటే జ్ఞానం లేని పనులు అన్నమాట. ఇలాంటి పనులు చేయకూడదు. జ్ఞానం కలిగి ముందుకు వెళ్తే ఖచ్చితంగా మన జీవితంలో ఫలిస్తాం. కాబట్టి ఈ పనులన్నీ దేవునికి పులుపు తగినట్టుగా ఉండాలి. దు అంటే దుష్టుల ఆలోచన లైక్ అలాంటి ఆలోచనలు ఉండకూడదు. దుర్మార్గపు ఆలోచన లేకపోతే మనం ఫలిస్తాం. జ్ఞానం కలిగి ఉంటే కూడా మనం ఫలిస్తాం. వాక్యం ఉంటే కూడా మనం ఫలిస్తాం. వాక్యాన్ని అనుసరించే వారుగా ఉండాలి, ధ్యానించే వారుగా ఉండాలి, వాక్యాన్ని ఇష్టపడే వారుగా ఉంటే మనం ఫలిస్తాం. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.